Hallelujah, praise the lord అండి. అందరూ బాగున్నారా? క్షేమంగా ఇళ్లకు చేరుకున్నారా? మనం క్షేమంగా ఉన్నామంటే మన బిడ్డలతోనూ కుటుంబంతోనూ మన యొక్క చేతుల కష్టార్జితం అనుభవించుచున్నామంటే అది కేవలము దేవుని కృప మాత్రమే. మహాజ్ఞాని అయిన రాజైన సొలొమోను అంటారు కదా, సూర్యుని కింద జరుగుచున్నది ప్రతిదీ కూడా వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము. ఒకడు గాలికై ప్రయాసపడినట్లే, అది అంతా కూడా అతనికి ఆయాసమే. అయితే తన కష్టార్జితం చేత తృప్తి నొంది దేవునికి కృతజ్ఞతలు చెల్లించువాడే నిజముగా ఆశీర్వదింపబడినవాడని. నిజం కదా? మనము ఈరోజు ఈ విధంగా ఉన్నామంటే, ఈ స్థితిలో ఉన్నామంటే కేవలం ఆయన కృప మాత్రమే. మన మంచితనం కాదు, మన కాపుదల కాదు, మన ఆరోగ్య స్థితి కాదు. అందుకే మనము మన దేవుని యందు అతిశయించాలి, మన దేవుని యందు ఆనందించాలి. ఆయనలో ఆనందించు వారు నూతన బలమును పొందుకుంటారు. ఆయనలో ఆనందించు వానికి ఈ లోకంలో ఎంత ఉన్నా ఎంత తక్కువ ఉన్నా రెండు కూడా సమానమైన స్థితే. అటువంటి స్థితిలోనికి, అటువంటి తృప్తికరమైన జీవితంలోనికి, ఆనందకరమైన జీవితంలోనికి దేవుడు మీ అందరినీ నడిపించును గాక, మనందరినీ నడిపించును గాక. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి, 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 స్తోత్రములు, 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 స్తోత్రములు. మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ బంగారు పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అయ్యా, ఏ మంచి లేని మమ్మల్ని ప్రభువా నీ కృపకు అర్హులుగా చేశావు తండ్రి. నీ యొక్క మహిమను ప్రభ మాకు కనపరుస్తున్నావు నాయన. ఈ దినమంతయు ప్రభువా, గడిచిన కాలమంతయు నీ రెక్కల నీడలో కాచి కాపాడి క్షేమమును దయచేసి ప్రభువా, మీ సన్నిధిలో మేము కూడి స్తుతించుటకు, ఘనపరచుటకు మీరు ఇచ్చినటువంటి ఇట్టి మహత్కరమైనటువంటి గొప్ప భాగ్యమునకై వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ స్థితిని చూడలేక ఎంతోమంది నిద్రించి ఉన్నారు ప్రభువా, మరవబడి ఉన్నారు తండ్రి. మేమైతే సజీవు లెక్కలో ఉండి నిన్ను స్తుతిస్తున్నాము. నిన్ను స్తుతించుటకే మేము సజీవులుగా ఉన్నాము. మీకు వందనాలయ్యా. మీరు మా యొక్క నాసికారంధ్రంలో ఊదినటువంటి ఈ యొక్క ఆత్మను, దీపము ఇంకనూ మీరు వెలిగించుచున్నారయ్యా. మా దీపమును తండ్రి ఆరిపోకుండా నూనెను దయచేవారు మీరే తండ్రి. అభిషేకించండి ప్రభా. మీ యొక్క ఆత్మతో మమ్మల్ని అందరినీ కూడా తండ్రి, ప్రతి ఒక్కరిని కూడా వెలిగించండి ప్రభు. అనేక మందికి వెలిగించుటకై, అనేక మందిని మీ యొద్దకు నడిపించుటకై, ప్రతి చోట్లను చీకటిని పారద్రోలుటకై తండ్రి వెలిగించండి ప్రభువ. అనారోగ్యంలో ఉన్న వారందరికీ మీ యొక్క నామములో విడుదల కలుగును గాక. విడుదలను ప్రకటిస్తున్నాము, స్వస్థతను ప్రకటిస్తున్నాము తండ్రి. మూయబడిన గర్భమునకు విడుదల ప్రకటిస్తున్నాము. వారు వారి ఒడిలో కుమారులను కుమార్తెలను మీదటికి ఉందురుగాక. ప్రయాణంలో ఉన్న ప్రతి ఒక్కరికి క్షేమమును ప్రకటిస్తున్నాము ప్రభా. మీ నామములో ఉన్న శక్తిని ప్రభా యేసయ్య మేము మా జీవితాలు అనుభవించినట్లుగా ప్రతి ఒక్కరిని మేలులతో వారి హృదయం తృప్తిపరచండి ప్రభువ. యవ్వన బిడ్డలను దీవించండి ప్రభువ, చిన్న బిడ్డలను దీవించండి, చదువులందు జ్ఞానమందును వర్ధిల్లింపచేయండి. స్టడీస్ కంప్లీట్ చేసుకున్న వారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న వారు ఉన్నారు, ప్రేయర్ రిక్వెస్ట్ చేసిన వారు ఉన్నారు. అయా వారి యొక్క పరిస్థితులన్నింటినీ ప్రభువ మీ పాదాల సన్నిధిలో పెడుతున్నాం ప్రభువ. వారి యొక్క అక్కరతలు తీర్చండి ప్రభువ, జ్ఞానం ఇచ్చి నడిపించండి, మార్గోపదేశము చేయండి తండ్రి. మంచి కెరియర్ను దయచేయండి ప్రభువ. యవ్వనంలో మీ కాడిని మోయుటకు ఇష్టపడు బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి అయా. తల్లిదండ్రులు సంతోషించు బిడ్డలుగా వారుందురుగాక. మీ చిత్తంలో ఘనమైన వివాహములు జరిగించండి తండ్రి. ప్రతి కుటుంబమును దర్శించండి అయ్యా. ప్రేమ, ఐక్యత, శాంతి, సమాధానాన్ని వర్ధిల్లింప చేయండి తండ్రి. భార్యాభర్తల మధ్య మిస్అండర్స్టాండింగ్స్తో కుటుంబాల్లో తండ్రి ఒకరి మధ్య ఒకరికి ప్రేమ లేక ఎంతో మంది అంత్యకాలంలో ప్రేమ చల్లారిపోనున్న మాటను తండ్రి మేము జ్ఞాపకం చేసుకుంటూ అట్టి పరిస్థితులు మీ పాద సన్నిధిలో పెడుతున్నామయ్యా. డివోర్స్ వరకు వెళ్ళిన కుటుంబాలు ఉన్నాయి తండ్రి. వారి మధ్య క్షమాపణ దయచేయండి, ప్రేమను దయచేయండి, కుటుంబాలను కట్టండి అయ్యా. కోర్టు కేసులతో అన్యాయంగా వేధించబడుతున్న వారు ఉన్నారు, వారికి విడుదలను దయచేయండి ప్రభా. కుటుంబాల్లో అన్నదమ్ముల మధ్య గొడవ, కుటుంబాల మధ్య గొడవ, వివాహ వ్యవస్థను తండ్రి భ్రష్టుపరుస్తున్నటువంటి తండ్రి అక్రమ సంబంధాల వల్ల గొడవలు ప్రభువ, అటువంటి కుటుంబాలను దర్శించండి. అటువంటి పురుషులను ప్రభువ వారి హృదయాన్ని తండ్రి కడగండి ప్రభువ. నూతన హృదయం దయచేయండి తండ్రి, నూతన జీవితం దయచేయండి. వారి యొక్క వివాహ బంధములు కట్టండి ప్రభువ. మీకు సాక్షికరంగా వారు సంఘములను సమాజములోను కీర్తించబడుదురు గాక. ఇదిగో యెహోవా వలన ఆశీర్వదించిన వాని కుటుంబం ఈ విధంగా వర్ధిల్లుతుంది అని అనేక మందిని వారు చూసి ప్రభువ మిమ్మల్ని మహిమపరచుదురు కాక. బిడ్డలందరూ కూడా ఆ విధంగా మిమ్మల్ని మహిమపరిచే విధంగా ఉందురు కాక. వారి కుటుంబంలో వారి భార్య వారి లోగిట ద్రాక్షవల్లి వలెను, వారి బిడ్డలు ఒలీవ మొక్కల వలె వారి బల్ల చుట్టూను ఉండుటకు సహాయం చేసి ప్రభువ ఆ విధమైన ఆశీర్వాదముల వరకు పాత్రులవుటకు వారి జీవితాలను మార్చండి ప్రభువ. అప్పుల సమస్యలతో ఉన్న వారిని తండ్రి జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభు, సహాయం చేయండి. వారి అప్పులన్నింటినీ తండ్రి విడిపించండి. అధికమైన సామర్థ్యం దయచేయండి. రైతులను దీవించండి తండ్రి, పంట పొలాలను దీవించండి తండ్రి. వాతావరణాన్ని అనుకూలపరిచినందుకు వందనాలు ప్రభువ. నష్టపోయిన రైతులకు ప్రభువ తండ్రి 7 సంవత్సరంలో పంట ఒక సంవత్సరంగా దయచేయ దేవుడు ప్రభువ. అందుకే మిమ్మల్ని ఘనపరుస్తున్నామయ్యా. వారి జీవితాల్లో అద్భుత కార్యములు చేయండి తండ్రి. నశించిపోతున్న ఆత్మల పట్ల తండ్రి యేసయ్య భారము కలుగుటకు ప్రతి ఒక్కరికి తండ్రి ఆత్మల భారమును దయచేయండి ప్రభా. సంఘమును, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. పరిచర్య అంతటిని వెయ్యంతలుగా ఆశీర్వదించండి తండ్రి. ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి ఒక్కరిని పేరు పేరున మీ పాదాల సన్నిధిలో సమర్పించుకుంటున్నానయ్యా. రాత్రి వేళ సమయం అందయ్యా, పనులన్నీ ముగించుకొని నిద్రకు వెళుచుండగా నిద్రలో మీరు దర్శించి వారి హృదయములను పరిశీలించి వాటిని తండ్రి యేసయ్య తృప్తిపరచండి తండ్రి. వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.